రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
I I Congress!
జై జై కాంగ్రెస్!
I I Congress!
జై జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
करेगा कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
कांग्रेस पार्टी राहुल गांधी
जिंदाबाद। जिंदाबाद।
జీవనన్న గారి నాయకత్వం! జీవనన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
High high Congress!
జై జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్!
రాహుల్ గాంధీ నాయక్. I I Congress!
జై జై కాంగ్రెస్!
I I Congress!
జై జై కాంగ్రెస్!
గమ్మత్ చేస్తారు కదా.
कांग्रेस पार्टी
పెద్ద ఇంటర్నేషనల్ కెమెరాలు పెట్టినట్టు చేస్తారు.
कांग्रेस!
I I Congress!
జై జై.
Congress party! Congress party! High high Congress!
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
कांग्रेस पार्टी! देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की सेवा कौन करेगा, कौन करेगा?
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం! జీవనన్న గారి నాయకత్వం! హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
సోనియా గాంధీ!
జిందాబాద్!
సోనియా గాంధీ!
జిందాబాద్!
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం!
అన్నం జరుగుతుంది. నందన్న సార్, కొంచెం అటు, కొంచెం.
ఏ అయింది.
అరే.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ. గాంధీ, గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
నేనైతే లోగో పెడుతున్నా చూసిన.
చర్చ కాలేమన్నా ఇంకా ఏమో అన్న, నేను తెలుసుకుంటా, తెలుసుకొని చెప్తా. ఓకే.
రాష్ట్రంలో మనం చేసేటటువంటి ఈ కుల గణన జాతీయ స్థాయిలో మోడీ గారిని స్పందింపజేసింది. ఇప్పుడు మనం ఇక్కడ చేయడంతో మోడీ గారిని స్పందింపజేసింది. ఆయన విధి లేని పరిస్థితులు ఏదైతుందో కులగణన చేపట్టడానికి ముందుకు రావటము మేము ఆహ్వానిస్తున్నాం. కారణం ఏదైనా కానీ చెప్పండి, సమాజంలో ఉన్నటువంటి నిరుపేద వర్గాలకు న్యాయం చేయాలనే సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది అని చెప్పి తెలియజెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తాను చెప్పండి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తక్షణమే స్పందించి మరి 50% రిజర్వేషన్ క్యాప్ ఏదైతే భావిస్తున్నదో దాన్ని సడలించి ఎస్సీలకు మరి 15%, ఎస్టీలకు 10% మనం అమలు చేస్తున్నామో, అట్లాగే బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో ప్రస్తుతం 25 + 4 29% మాత్రం అందింపజేస్తున్నారు. 25 హిందూ బలహీన వర్గాలు, 4% ఏదైతే అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం సంబంధించి అమలు చేయబడుతుంది. ఆ 29 స్థానాన్ని 42% అమలు చేయాలనేటువంటి డిమాండ్ కు మరి కేంద్రంలో తక్షణమే ఆమోదం తెలిపి రేపు ఎన్నికల్లో మనకు అమలు చేయడం చూడాలి. అట్లే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ సౌకర్యాలు కేవలం ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకి పరిమితం కాదు, వారి హక్కులు కల్పింపజేసే అవకాశం లభిస్తుందని చెప్పని రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సూచన మేరకు ప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే చొరవ తీసుకొని రాష్ట్రంలో కుల గణన అమలు చేయడం, ఈ కుల గణన నివేదికకు అనుగుణంగా జాతీయ స్థాయిలో ఈ కులగణన చేపట్టాలనే ఒక డిమాండ్ తో పాటుగా రేపు రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే కానీ, ఇతరత్ర విద్యా ఉద్యోగాలలో కూడా కనీసం 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరిగిందో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూ ఇలా భారత ప్రభుత్వం ఏదైతుందో ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఇలా జాతీయ స్థాయిలో రేపు చేపట్టబోయేటువంటి ఒక జనగణన సెన్సెస్ ఏదైతుందో కుల గణన కూడా చేర్చబడే విధంగా నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గ విషయం. ఏదైనా కానీ వాళ్ళు ఏదైతుందో సమాజంలో ఉన్నటువంటి ఒక సామాజిక వెనుకబడతనానికి గురవుతున్న వర్గాలకు న్యాయం జరిగేటువంటి ఒక అవకాశం ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు జరగడంతో ఇలా వారికి అభినందనలు తెలియజేసే విధంగా ఇలా ప్రదేశ్ కాంగ్రెస్ పిలుపు మేరకు జగిత్యాల జిల్లాకు సంబంధించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు ధర్మపురి శాసనసభ్యులైనటువంటి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యం లోపల ఈ పాలాభిషేకం కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ పాలాభిషేకం కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి ఒక సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్ మిత్రులు, మహిళా కాంగ్రెస్ పాత్రికేయ సోదరులు, అల్పసంఖ్యాక వర్గ మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ మన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఒక అడుగు ముందుకు వేసింది. ఇలా ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఇలా విద్యా హక్కు చట్టానికి అనుగుణంగా ఏదైతున్నదో ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు అందరికీ కూడా ఏదైతుందో ఇక్కడ ప్రభుత్వం నిర్దేశించే ఫీజు స్ట్రక్చర్ కు అనుగుణంగా వారికి మరి చేరిక అవకాశాలు కల్పింప చేయటం ఇది ప్రభుత్వం తక్షణమే ఆ విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. ఇది జిల్లా కలెక్టర్లు ఈ ఫీజు స్ట్రక్చర్ నిర్దేశించేటువంటి ఒక అవకాశం జిల్లా కలెక్టర్లకు, అట్లాగే ప్రైవేట్ పాఠశాలలు కూడా రిజర్వేషన్ సౌకర్యం అమలు చేయించేటువంటి ఒక అవకాశం జిల్లా కలెక్టర్ కూడా ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. నిన్న రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వాళ్ళ సంభాషణలో వారు స్పష్టంగా పేర్కొన్నారు, రిజర్వేషన్ అనేది కేవలం ప్రభుత్వ కార్యాలయాలకు పరిమితం కాకుండా ప్రభుత్వ పరంగా రాయితీ పొందుతూ ఏర్పాటు చేయబడే పరిశ్రమలలో కూడా రిజర్వేషన్ అమలు చేయాలనేది అది అత్యవసరం అని చెప్పిన ఒక భావన రాహుల్ గాంధీ గారు వ్యక్తం చేశారు.
పార్టీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్లు పాదయాత్రల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు, మన జిల్లా ప్రియతమ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో బట ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పిసిసి అధ్యక్షులు, మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో బీసీ కులగణన జరిగి తీరాల్సిందే. రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడోలో పాదయాత్రలో అంశాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చిండో ఈ దేశంలో ఖచ్చితంగా జరగాలని చెప్పి నిన్న కేంద్ర కేబినెట్ లో ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ఈ అంశం కోసం నిరంతరం వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి ఈ బీసీ కులగణన విషయంలో కూడా మన రాష్ట్రంలో అమలు చేసే విషయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపించినటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ యొక్క నిర్ణయాన్ని అమలు చేసే యొక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన కేబినెట్ లో ఆమోదం తెలిపినందుకు మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన, బలహీన బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మండు టెండలో కూడా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అదే మా మహిళా సోదరిమణులు కూడా బీసీల జరిగిన న్యాయమైన సమస్య పరిష్కారం జరుగుతుంది, కేంద్ర కేబినెట్ లో ఆమోదం తెలిపింది. అతి త్వరలో ఈ యొక్క అంశం లోపల భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జరిగింది, పిసిసి అధ్యక్షులు గారి నేతృత్వం జరిగిన.